5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో పర్త్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో ఆసక్తికరమైన సన్నివేశం ఒకటి చోటు చేసుకుంది. ఈ మ్యాచ్ రసవత్తరంగా సాగుతుండటంతో ఇరు జట్ల ఆటగాళ్ల మధ్య కవ్వింపు చర్యలు తారాస్థాయికి వెళ్ళిపోయాయి. ఇక తొలి రోజు ఆటలో మహమ్మద్ సిరాజ్ను లబూషేన్ కవ్వించగా, రెండో రోజు ఆటలో మిచెల్ స్టార్క్ యువ పేసర్ హర్షిత్ రాణాను రెచ్చగొట్టాడు. సిరాజ్ తనదైన శైలిలో ఇచ్చిపడేగా హర్షిత్ రాణా మాత్రం నవ్వుతూ సమాధానం చెప్పాడు. అయితే ఇక ఈ క్రమంలో మిచెల్ స్టార్క్ కూడా స్లెడ్జింగ్కు దిగాడు. యశస్వి జైస్వాల్ తనదైన రీతిలో సమాధానమిచ్చాడు. చాలా స్లోగా బంతులు వేస్తున్నావని రెచ్చగొట్టాడు. అయితే భారత ఇన్నింగ్స్ 44వ ఓవర్లో యశస్వి లబూషేన్ మధ్య ఆసక్తికరమైన సంభాషణ చోటు చేసుకుంది. ఇద్దరి మధ్య జరిగిన వాగ్వివాదం ఒక రకంగా చెప్పాలంటే మైదానం అంతా కూడా దద్దరిల్లేలాగా చేసింది. అసలు ఏం జరిగిందంటే, మిచెల్ మార్ష్ వేసిన ఒక ఓవర్ మూడో బంతిని యశస్వి జైస్వాల్ డ్రైవ్ షాట్ ఆడి క్విక్ సింగిల్ తీశాడు. అయితే తీయడానికి ప్రయత్నించాడు కానీ షార్ట్ లెగ్ ఫీల్డింగ్ చేస్తున్న లబూషేన్ బంతిని అందుకోవడంతో యశస్వి యూటర్న్ తీసుకున్నాడు. అయితే బంతిని అందుకున్న లబూషేన్ రన్అట్ చేస్తానని యశస్వి జైస్వాల్ను హెచ్చరించాడు. జైస్వాల్ కూడా బ్యాట్ని క్రీజ్లో పెడుతూ తీస్తూ దమ్ముంటే రన్అట్ చేయి, గట్టిగా చేయి రన్అట్, లేకపోతే వికెట్లు తొందరగా పడవు నా విషయంలో అంటూ సవాల్ విసిరాడు. దాంతో అక్కడ లబూషేన్ కాస్త మొదట సీరియస్ అయ్యాడు. కానీ తర్వాత యశస్వి జైస్వాల్ ఒక పట్టు చూసి అమ్మో వీడితో నాకెందుకులే అన్నట్టుగా నవ్వేసి దాన్ని జోక్గా మార్చడానికి కవర్ డ్రైవ్ కొట్టాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.